ఎన్టీఆర్ జిల్లా నందిగామలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి అక్రమ కేసులు పెట్టించడం ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్యకి తెలుగుదేశం నేతలకు ఆనవాయితీగా మారిందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఆరోపించారు. అక్రమ కేసులు పెట్టి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను భయపెట్టాలనుకోవటం అవివేకం. ఇటువంటి అక్రమ కేసులకు మేము భయపడమంటూ ఆయన స్పష్టం చేశారు. మహిళా ప్రజాప్రతినిధి గౌరవం తగ్గేలాగా మాట్లాడారని కేసు నమోదు చేయడం, ఆ కేసులు కూడా ఎవరితో పెట్టిస్తున్నారు? తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎస్సీసీల వర్గాన్ని ఎంచుకుని కేసులు పెట్టించడం నందిగామ ప్రజలంతా చూస్తున్నారని డాక్టర్ జగన్మోహన్ రావు పేర్కొన్నారు. ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య మహిళ అని తెలుగుదేశం నేతలకు ఈ రోజుకైనా గుర్తు రావడం ఆనందంగా ఉంది. నందిగామ గాంధీ సెంటర్లో మహిళలంతా వైన్ షాపులతో ఇబ్బందులు పడుతుంటే ఒక మహిళా ప్రజాప్రతినిధిగా ఆమె ఏం చేస్తున్నారు? గత ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో గాంధీ సెంటర్ మొదలుకొని భారత్ టాకీ సెంటర్ వరకు ఒక్క వైన్ షాప్ కూడా లేకుండా ఏ ఒక్క మహిళకు ఇబ్బంది కలగకుండా పాలన చేశాం. నేడు భారత్ సెంటర్ నుండి గాంధీ సెంటర్ కు మహిళలు రావాలంటే భయపడుతున్నారు. విభరింతలపాడు గ్రామంలో ఉపాధి హామీ పథకం మహిళా తెలుగుదేశం పార్టీ అభిమాని అయిన మహిళ సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య చేసుకుని మృతి చెందితే ఒక మహిళా ఎమ్మెల్యేగా మీరు చేసింది ఏంటో ప్రజలంతా చూశారు. మొన్న ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మా పవర్ ఏంటో చూపిస్తామని అన్నారు. ఇలాంటి అక్రమ కేసులు పెట్టడమేనా, ఇదేనా మీరు చూపించే పవర్ అని ప్రశ్నిస్తున్నాం. మీ పవర్ ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చూపినా మేము భయపడే స్థితిలో లేము. ఎమ్మెల్యేగా తంగిరాల సౌమ్య పవర్ ని రైతుల సమస్యలపై భారత్ టాకీస్ సెంటర్లో మహిళలు పడుతున్న ఇబ్బందులపై చూపించాలని, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో మీ పవర్ చూపించాలని కోరుకుంటున్నామని డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రైతు సమస్యల మీద ఈ మధ్య జరిగినటువంటి కార్యక్రమాల పట్ల, తర్వాత మీడియాలో ప్రెస్ మీట్లో నేను కానీ ఎమ్మెల్యే గారు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు కానీ ప్రెస్ మీట్ల తర్వాత మహిళా ఎమ్మెల్యే మీద అసభ్యకరంగా మాట్లాడారు, వాళ్ళ గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడారని నా మీద పోలీస్ కేసు పెట్టారని తెలిసింది. మీరు ఒకసారి గమనిస్తే నందిగామలో ఇప్పటి వరకు ఇలాంటి కేసులు పెట్టినంత ఎవరో చూస్తే మీకు అర్థమవుతుంది ఈ కేసు కూడా ఎలాంటిదో. వరుస క్రమంలో కొంతమందే కేసులు పెడతా ఉంటారు కాబట్టి ఇవి తప్పుడు కేసులా కాదా అనేది ఎవరిని అడిగినా తెలుస్తుంది.
మహిళా ప్రజాప్రతినిధిగా ఇప్పుడు వాళ్ళందరికీ గుర్తు రావడం చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. ఎందుకంటే నందిగామ గాంధీ సెంటర్లో ఒక్క వైన్ షాప్ కూడా లేకుండా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజున అక్కడ మహిళలు ఇక్కడ వైన్ షాప్స్ ఉండకూడదు భారత టాకీ సెంటర్లో అనుకున్నప్పుడు ఒక్క షాప్ లేకుండా చేశాం. కానీ ఈవేళ వైన్ షాపులకి నిలయం భారత టాకీ సెంటర్. మరి మహిళా ఎమ్మెల్యే గారికి ఈ విషయం తెలీదా? అదేవిధంగా విప్రింతలపాడులో ఉపాధి హామీ పథకానికి వచ్చినటువంటి తెలుగుదేశం మహిళా కార్యకర్త సూసైడ్ చేసుకున్నప్పుడు తెలీదా ఆవిడ మహిళా కార్యకర్తని తెలీదా? కాబట్టి ప్రతిపక్షం మీద కక్షభూని చేపట్టేటువంటి పనులు ఇవన్నీ, తద్వారా భయభ్రాంతులను చేద్దామని. ఎవరు భయపడతారు? ఎందుకు భయపడతాం? తప్పు చేసిన వాడు, తప్పుగా మాట్లాడిన వాడు ఎవడు భయపడ్డు. తప్పుడు కేసులు పెట్టాలనుకునే వాళ్ళు తప్పుడు అర్థాలు తీసుకుంటారు, తప్పుడుగా పోర్ట్రే చేస్తారు. దీని ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకపోతే మొండితోక జగన్మోహన్ రావు గారిని భయపెట్టాలనుకోవడం అవివేకం. సరైన అర్థంలో తీసుకుంటే సరిగ్గానే వినపడుతుంది. మనం ఎలా ఆలోచిస్తే అలా కనపడుతుంది. ప్రజాప్రతినిధిగా ప్రతినిధులకి వస్తారు, అందరూ రకరకాలైన సమస్యలతో వస్తారు. వాళ్ళ అవసరాన్ని బట్టి టైం కూడా చూడకుండా వస్తారు. అవసరమైతే రెండు మూడు పార్టీలు వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడుకుంటారు. అది కాసింత గొడవ వాతావరణం జరగడం సహజం. దీన్ని ఎలా తీసుకుంటాం మనం అన్నదే విష అసలైన విషయం. కక్షతోటి తప్పుడు కేసులు బనాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, కార్యకర్తల్ని, నాయకుల్ని, ముఖ్యంగా మొండితోక జగన్మోహన్ రావుని భయపెట్టాలని చూడటం అవివేకంతో కూడుకున్న పని. మీరు చెప్పగానే చెప్పారు మాకు, మా పవర్ ఏంటో చూపిస్తామని. మేము కూడా చెప్పింది అదే, మీ పవర్ని ప్రజా సమస్యల పట్ల చూపించండి. ఇలా భారత్ టాకీ సెంటర్లో మహిళలు తిరుగుతారు, సాయంత్రం అయితే బయటికి తిరగలేరు, రాలేరు, ఆ సెంటర్ని అవాయిడ్ చేయాల్సిన పరిస్థితి వైన్ షాపుల వల్ల. మరి తీయించేయండి షాప్స్ అక్కడ నుంచి. మహిళా కార్యకర్తలకు ఎట్లా జరుగుతుంది వాటి మీద చేయండి. అంతేగాని కేసులు పెట్టించడానికి కూడా మీరు ఎవరిని ఎన్నుకుంటున్నారు? ఎవరి చేత కేసులు పెట్టిస్తున్నారు? ఎస్సీసీలనా? ఇక్కడ ఎస్సీ సోషల్ మీడియా కార్యకర్తలతో మీ కార్యకర్తలు మీరు ఏం చేశారో మీకు గుర్తుందా? అప్పుడు గుర్తు రాలేదా మీకు ఎస్సీలని? కాబట్టి భయపెట్టాలనుకోవడం అవివేకం. ఇప్పటికీ మళ్ళా చెబుతున్నాం, మీ పవర్ని ఎక్కడ ఎలా చూపించాలో అక్కడ చూపించండి. మమ్మల్ని భయపెట్టడం అనేది జరగని పని. Thank you.